అంతా పాజిటివ్ యే. ఏపీ ఎలక్షన్స్ పై రేవంత్ రెడ్డి షాకింగ్ కామెంట్స్. ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్లతో సఖ్యతగా ఉంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అంతా పాజిటివ్ థింకింగ్ మాత్రమే. నో నెగటివ్ థింకింగ్ అని చెప్పారు. తన ప్రపంచం అంతా తెలంగాణనే అని అన్నారు. వంద సంవత్సరాలకు కావాల్సిన ప్రణాళిక అందించడమే తన లక్ష్యమని తెలిపారు. మండలాలు, రెవెన్యూ డివిజన్లను క్రమబద్ధీకరణ చేయాలని, ఆ తర్వాత జిల్లాల ఏర్పాటు ఉంటుందని స్పష్టం చేశారు. మాజీ సీఎం కేసీఆర్ ఇష్టానుసారంగా జిల్లాలు ఏర్పాటు చేశారని మండిపడ్డారు. కోటి జనాభా ఉన్న హైదరాబాద్కి ఒక్క నియోజకవర్గం ఉన్న వనపర్తిని ఒక జిల్లాగా ఏర్పాటు చేశారని చెప్పారు. పాలమూరుపై ప్రత్యేక దృష్టి పెట్టామని అన్నారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టును పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అందుకే స్పెషల్గా పాలమూరు జిల్లా ఇరిగేషన్ ఆఫీసర్ను ఏర్పాటు చేశామని తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పదమూడు నుంచి పదహైదు ఎంపీ సీట్లు వస్తాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికలు ముగిశాయని, ఇక తన దృష్టి అంతా పరిపాలనపైనే అని తెలిపారు. బీఆర్ఎస్ ఎలక్షన్ ఎలా చేసిందనే దానిని బట్టి రిజల్ట్ ఉంటుందని చెప్పుకొచ్చారు. మంగళవారం మీడియాతో చిట్ చాట్ చేశారు. ఎవరి ఓట్లు నేతలు తీసుకుంటే ఎలక్షన్ అంచనా వేయొచ్చని అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఇరవై వేల మెజారిటీతో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీకి లోక్సభ ఎన్నికల్లో దేశం మొత్తం మీద రెండు వందల పది ఎంపీ సీట్లు కూడా దాటేలా లేదన్నారు. రేపటి నుంచి పరిపాలనపై దృష్టి పెడతామని అన్నారు. ధాన్యం కొనుగోలు, రుణమాఫీపై దృష్టి పెడతామని వివరించారు. స్కూళ్లు ఓపెన్ అవుతాయి కాబట్టి వాటిపై దృష్టి పెడతామని అన్నారు. రుణమాఫీ కోసం ఎఫ్ఆర్బీఎం పరిధిలో లోన్ తీసుకుంటామని చెప్పారు. ఇక రాజకీయం ముగిసిందని, రాష్ట్రంలో తన దృష్టి పూర్తిగా పరిపాలనపైనే పెడతానని తెలిపారు. ప్రతిపక్షాలు విమర్శలు ఏం అనుకున్నా తాను పట్టించుకోనని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుబంధు కూడా పూర్తిగా ఇవ్వలేదని ప్రతిపక్షాలు అన్నాయని, ఇప్పుడు రైతుబంధు నిధులు వేశాక మా క్రెడిట్ అని చెబుతున్నారని అన్నారు. అసెంబ్లీలో చర్చ చేసి ఏదైనా నిర్ణయం తీసుకుంటామని, లేదంటే అఖిలపక్షం పెడతామని చెప్పారు. రేషన్ షాపుల్లో నేరుగా రైతుల నుంచి కొనుగోలు చేసి పంచుతామని స్పష్టం చేశారు. సామాన్యులు కొనుగోలు చేసే తొమ్మిది వస్తువులు రైతుల నుంచి కొనుగోలు చేసి ఇస్తామన్నారు. రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఇస్తామని హామీ ఇచ్చారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ప్రజలకు ఇస్తామని మాటిచ్చారు. స్టేట్కు ఏం కావాలో వాటిని అమలు చేసేలా చూస్తామని చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ.
కడప ఉప ఎన్నికలో వైఎస్ షర్మిలారెడ్డి భారీ మెజారిటీతో గెలుపొందుతారని, ysrcp పార్టీ ఖచ్చితంగా ఓటమి పాలవుతుందని చెప్పారు. ఇక కూటమికి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి డబుల్ గేమ్ని ప్రజలు ఛేదించారని, జగన్మోహన్ రెడ్డి మాయలో ప్రజలు మరోసారి పడలేదని చెప్పుకొచ్చారు. కేవలం సంక్షేమ పథకాల ద్వారా నెట్టుకొస్తామనంటే కుదరదని చెప్పారు రేవంత్ రెడ్డి. సంక్షేమమే ముఖ్యమైతే తెలంగాణలో మళ్లీ కేసీఆర్ అధికారంలోకి వచ్చి ఉండాలి. ప్రజలు కేవలం సంక్షేమం మాత్రమే చూడరు, అభివృద్ధి, ప్రజల హక్కులు వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుంటారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా లా అండ్ ఆర్డర్ ఆంధ్ర రాష్ట్రంలో దెబ్బతిందని, ఒక ఎంపీని ఒక ఎంపీపై థర్డ్ డిగ్రీ ఉపయోగించడం దేశంలో ఇదే మొదటిసారని రేవంత్ రెడ్డి అన్నారు.